నమస్కారం. మాఘపురాణం ఇరవై తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చాం, చివరికి వచ్చేస్తున్నామండి. అయితే దిలీప మహారాజుకి వశిష్ఠ మహాముని ఒక విషయం చెప్తున్నారు. ఇది మొట్టమొదట మనం ప్రస్తావించుకున్నదే, అది ఇప్పుడు వచ్చిందనమాట. ఇది ఏంటంటే వివరించే విషయాల్ని శ్రద్ధగా వినమని చెప్తూ, ఒకసారి వింధ్యాచలము మరియు హిమాచలము మధ్యనున్న ప్రాంతంలో కరువు కాటకాలు వచ్చి ప్రజలు చాలా ఇక్కట్లకి లోనయ్యారట. తాగటానికి నీళ్లు కానీ తినడానికి తిండి కానీ లేక ప్రజలు కటకటలాడిపోయారు. అదొక రకం పాండమిక్ సిచ్యువేషన్ అన్నమాట. పశువులకు సరైన మేత లేక నశించిపోసాగాయి. ప్రజలు ఆర్థిక బాధలకు అలమటించిపోయారు. ఇంకా యజ్ఞాలు యాగాలు క్రతువులు ఎక్కడ చేస్తారు? అన్నమో రామచంద్ర అని అఘోరిస్తుంటే యజ్ఞయాగాదులు నడవు కదా. దేవతార్చనలు కానీ ధర్మకార్యాలు కానీ లేవు. అడవులందు తపస్సు చేసుకుని మునీశ్వరులు కూడా ఈ కరువు కాటకాలకి తట్టుకోలేక వలసపోవటం మొదలుపెట్టారు. ఈ ప్రాంతంలో ప్రవహించే రేవా నదీ తీర ప్రాంతమంతా నీళ్లు లేక ఫలవృక్షాలు పంట భూములు ఎండిపోవటం మొదలుపెట్టాయి. కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి దాపురించిందట. ఈ అడవిలో బహుముఖ ప్రజ్ఞాశాలి తర్వాత తపోధన సంపన్నుడైనటువంటి భృగు మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఈ అనావృష్టి ప్రభావం ఆయన కూడా తగిలింది ఎంతో కొంత. ఆయన ఈ కరువు కాటక పరిస్థితిని భరించలేకపోయాడు. ఎంతో కాలంగా నివాసం ఉంటున్న ప్రాంతాన్ని వదలలేకపోయాడు. ఇక వదలలేక వదలలేక హిమాలయ ప్రాంతానికి వలస వెళ్ళిపోయాడట. మనం కూడా ఉన్న ఊరు కన్నతల్లి అంటాం, వదిలిపెట్టలేకపోతాం కదా. ప్లేస్ మారటం చాలా కష్టసాధ్యమైన సంగతి. ఈ రోజే కష్టం అంటే పాతకాలంలో మరీ కష్టము. అయితే ఈ హిమాలయ పర్వత ప్రాంతము పడమటి దిక్కున ఒక కొండచర్య ఉందట. ఆ కొండచర్య అక్కడున్న కైలాస పర్వతానికి సమీపంలో ఉంది. హిమాలయ ప్రాంతం అంతా మంచుతో కప్పబడి ఉండటం చేత కైలాస పర్వతం వెండి కొండలాగా ప్రకాశిస్తూ ఉండేదట. ఆ ప్రాంతం అంతా ఇంద్రనీళ్ళ మణులు నిక్షిప్తమై ఉండటం. ఇంద్రనీళ్ళ మణులు అంటే నల్లగా ఉంటాయి కదా, కొంచెం బ్లూయిష్గా ఉంటాయి, నీలంగా కనిపిస్తాయి, కానీ నల్లటివి. కప్పుకొని చూస్తే నలుపు, ఎండ కనుక పడితే నీలం కనిపిస్తుంది అనమాట. అటు కాంతితో ధగ ధగా మెరుస్తూ ఉండేదట. ఎండ పడేసరికి ఈ మణుల మీద ఎండపడి అది వెండికొండ మీద ఈ మంచు మీద పడి వెండికొండలాగా కనపడేదనమాట. ధగధగాయమానంగా ఉండేది. అయితే జ్ఞానులు, మహర్షులు, సిద్ధులు, తపోశక్తి సంపన్నులు ఇత్యాదులంతా వచ్చి విష్ణు మన పరమేశ్వరుణ్ణి కొనియాడి ఎంతో ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోతూ ఉండేవాళ్ళు ఆ ప్రాంతానికి వచ్చి. యక్షకిన్నర కింపురుషాది గంధర్వులందరూ విహారాని కోసం ఇక్కడికే వచ్చేవాళ్ళు అని చెప్పేసరికి దిలీప మహర్షి అడుగుతున్నారు, ఈ ప్రాంతం వయసు పర్వత వైశిష్ట్యత కడు రమ్యంగా ఉంది, ఇంకా వింత కొలుపుతోంది, మరిన్ని విశేషాలు చెప్పండి. ఏమిటి అక్కడ విశేషాలు, ఇంకా ఏముంటాయి ఆ అడవిలో? మీరు విజ్ఞాన సంపన్నులు, సర్వశాస్త్రాలు మీకు తెలిసిన వాళ్ళు, వింటూ ఉంటే మంచు పడటం వల్ల ఉన్న కొండ వెండి కొండలాగా మెరుస్తుందంటే ఎంత విశేషమైన సంగతి, అందుకని ఇంకా చెప్పండి అని అడిగాట. అప్పుడు వశిష్ఠుడు ఏం చెప్పారంటే, వింత వింత వన్యమృగాలు పలు రకాల పక్షులతో నిండి ఉండే ఆ పర్వతము చాలా విచిత్రమైనది, గొప్పదట.
కడు వింత గొలుపుతుంది. ఇక్కడున్న చెట్లు చిత్రాతి చిత్రమైన వర్ణాలు ఫలపుష్పాదులతో నిండి ఉండి కడు రమ్యంగా ఆకర్షణీయంగా ఉండేవి. ఆ పర్వతరాజం ముప్పై యోజనాల పొడుగు, పది యోజనాల ఉన్న ఎత్తుతోటి ఉన్నతంగా ఉండేది అనమాట. అంత ఎత్తుండేది. తర్వాత ప్రకృతి సౌందర్యాన్ని అంతటినీ సంతరించుకున్న ఆ పర్వతరాజం దగ్గరికి ఈ భృగు మహర్షి వెళ్ళిపోయాడు. పర్వతం యొక్క అందచందాలకి, సుందరమైన నయనానందకరమైన దృశ్యాలకి ఎంతో అచ్చరువు చెంది ఏం చేశాడు, అక్కడే ఉండిపోయాడనమాట. తాను తదేక దీక్షతోటి తపస్సు చేసుకోవడానికి ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని భావించాడు. ఒక చిన్న ఆశ్రమాన్ని నిర్మించుకుని తపస్సు ప్రారంభించాడట. ఇట్లా కొంతకాలం గడిచిపోయింది. భృగు మహర్షి యొక్క తపస్సు నిర్విఘ్నంగా కొనసాగేది. ఈ పరమ నిష్ఠాగరిష్ఠుడైన భృగువుకి ఈ ప్రాంతం ఎంతో తగినట్టుగా ఉంది. ఆయన సంతృప్తిగా ఇక తపస్సే, ఇక రెండో వ్యవహారం లేదనమాట. ఇలా ఉంటుండగా ఒక రోజట ఒక గంధర్వుడు భార్యా సమేతుడై ఆ పర్వతం మీదకి విహారానికి వచ్చాడు. గంధర్వులు వస్తారు. వీళ్ళంతా ఏంటంటే గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, యక్షులు ఒంటరిగా తిరగరు, జంటగానే తిరుగుతారట. ఎక్కడ ఏ కథల్లోనూ ఒక గంధర్వుడు అలా కనిపించదు. ఇద్దరు భార్యాభర్త, గంధర్వులు యక్షులు ఇద్దరు, కిన్నరులు కింపురుషులు కూడా ఇద్దరిద్దరు అట్లా తిరుగుతారనమాట. విహారానికి భూలోకంలో చాలా ప్రాంతాలకి తిరుగుతూ ఉంటారట ఈ గంధర్వులు. ఒకనాడు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ భృగు మహర్షిని చూశాడు. చూసి ఆ భృగు మహర్షి తపస్సు, ఆయన తాలూకా స్థిమితమైన ఆయన సమాధి చూసేసరికల్లా అతను చాలా ఆకర్షితుడైపోయాడు. అయి ఆయన దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. కూర్చుని తన కష్టం చెప్పుకుంటున్నాడు అనమాట. మహాత్మా, తమరు తపోశక్తి సంపన్నులు, సర్వజ్ఞులు కాబట్టి మీరు దయతలిచి నా కష్టాన్ని కడతీర్చమని ప్రార్థిస్తున్నాను అన్నాడు. భృగు మహర్షి అన్నాడు, నీకు వచ్చిన కష్టమేమిటి గంధర్వ, ఏం నువ్వెందుకు ఇంత విచారంగా ఉన్నావు, నీ వృత్తాంతం అంతా నాకు చెప్పమన్నాడు. అనేసరికల్లా గంధర్వుడు చెప్తున్నాడు, అయ్యో మహర్షి, నా కష్టాన్ని నేనేమని విన్నవించను. నా పూర్వజన్మ పుణ్యఫలం వల్ల స్వర్గం ప్రాప్తించింది, కానీ ఎందుచేతనో నాకు ఈ పులిముఖము కలిగినది. నాకు ఈ దురవస్థ ఎందుకు కలిగిందో తెలియకున్నది. నే చేసిన పాపమేదో బోధపడుకున్నది. ఈ పులిముఖంతో కడు బాధలు పడుతున్నాను. ఎవరికి నా ముఖము చూపించలేకున్నాను. నన్ను చూసిన వారందరూ నేను ఒక పులినని పలకరించుటలేదు. ఇక నా భార్య ఈమె ఉంది కదా, అమ్మాయేమో అత్యంత లావణ్యవతి, మిక్కిలి గుణవంతురాలు, మహాసాధ్వి. ఈ వికృత రూపం వల్ల నేను అందరికీ దూరం అయిపోతున్నాను. నాకు ఈ రూపకారణం ఏమిటి, దాని నివారణోపాయాన్ని కూడా తెలియజేయమన్నారు. ఇప్పుడు బోధపడింది కదా, గంధర్వుడికి పులిముఖం ఉంది. పూర్తిగా పులిలాగా లేదు, కానీ పులిలాగా అనిపించే ముఖం, ముఖ కవళికలు అలా కనపడతాయన్నమాట. ఒక వికృతమైన రూపం, పులిలాగా కనపడేసరికల్లా ఇతరులు ఎవరు దగ్గరికి రారు, స్నేహం చెయ్యరు. ఏదో ఒక శాపవశాత్తు వీడికి ఇది కలిగింది, ఈ శాపగ్రస్తుడితోటి మాట్లాడకూడదని ఇతరులు ఇతన్ని పరిహరించేసేవాళ్ళు.
లేకపోతే పులి ముఖం ఎలా వస్తుంది? శరీరం అంతా బంగారంతో దగదగలాడిపోతున్న గంధర్వుడికి ముఖం పులిగా ఉంది అంటే వాడేదో శాపగ్రస్తుడు, అలాంటి వాడితో మాట్లాడకూడదు. దాంతో ఈ చాలా ఇబ్బంది పడుతున్నాను, నా భార్య పరమసాధ్వి, నా నేనంటే అపరిమితమైన ప్రీతి, నన్ను జంటబాయకుండా ఉంటుంది. ఈ పులిముఖంతో నేను పడే ఇబ్బంది అంతా ఇంత కాదు, నా భార్యను సంతోషపెట్టడానికి కూడా నా ముఖం మారాలి, అసలు నాకు ఈ దురవస్థ ఎందుకు వచ్చిందో చెప్పమన్నాడు. గంధర్వుని వృత్తాంతము, అతని దీనాలాపాలు విని అతని వికృతమైన రూపాన్ని చూసినటువంటి భృగు మహర్షి హృదయం ద్రవించిందట. తన హృదయాన్ని ఎవరు అయ్యో కలిసి అయ్యో ఎట్లా ఉంది, ఇంత దురవస్థ ప్రాప్తించిందే వీడికి అనిపించింది. అతనికి ఈ వికృత రూపంలో ఉన్న గంధర్వుడికి ఎలాగైనా సాయం చేయాలని నిశ్చయించుకుని, ఓ గంధర్వుడా, నువ్వు మిక్కిలి దురదృష్టవంతుడివి, భాగ్యహీనుడివి, నీ అదృష్టహీనత వల్లే నీకు ఈ దురవస్థ వచ్చింది. మనిషికి మూడు చాలా కష్టం కలిగించే ఉంటాయి. ఏమిటది? పేదరికము, పాపము, దురదృష్టము. ఈ మూడు చాలా కుంగదీస్తాయి. కాబట్టి వీటిని నివృత్తి చేసుకోవాలి. ఇది ఒక్క మాఘస్నానం వల్లే సాధ్యపడుతుంది. దీనికి అదే పరమౌషధం. మాఘస్నానము వల్ల, మాఘమాస స్నానం వల్ల ప్రతివారు జాతి కుల మత భేదములు లేకుండా జనులందరూ ఈ మాఘంలో స్నానం చేస్తే తమ తమ పాపాలని నివృత్తి చేసుకోవచ్చు. కావున నువ్వు కూడా నీ భార్యతో సహా ఈ మాఘమాస పర్వదినములందు నదీ స్నానముని ఆచరింపుము, నీకు శుభములు చేకూరగలవు. ఇది మాఘమాసమే కావున మీరిద్దరూ నదీ స్నానం చేసి పవిత్రులై విష్ణు పూజ నిర్వర్తించండి, మీకు మేలు జరుగుతుంది అని చెప్పాడు. మాఘమాసము నదీ స్నానం చేసుకోగానే నీ కష్టాలు తొలుగుతాయి, భయపడద్దు, నీ మనోవాంఛ నెరవేరుతుంది అని మాఘమాస విశిష్టతను గురించి భృగు మహర్షి ఈ గంధర్వుడికి తెలియజేశాడు. అయితే వీళ్ళు దేవతలు కదండి, పైన లేదా స్వర్గంలో వాళ్ళకి తెలియలేదా ఇవన్నీ? వాళ్ళకు కూడా ఉంది కదా విరజా నది, గంగానది ఉంది కదా స్వర్గంగా, అక్కడ ఉంది కదా, ఎందుకు ఈ భూలోకంలోకి వచ్చారండి అని అడుగుతాం. మామూలుగా మనకు వస్తుంది అలాంటి అనుమానం. ఇవి భూలోకవాసులు చేయదగినవి. స్వర్లోకవాసులకి ఇలాంటి పరిహారాలు అక్కడ ఎవరు చెప్పరు. వాళ్ళు భూలోకంలోకి వచ్చి తెలుసుకుంటేనే ఇది సాధ్యపడుతుంది. గంధర్వుడు వచ్చింది భూలోకానికి. ఆ భూలోకంలో హిమాలయాల దగ్గరున్న భృగు మహర్షిని అడిగాడు. ఆయన తను చెప్పగలిగినవి భూలోకంలో వా భూలోకవాసులకి ఎలాంటి అవకాశం ఉందో ఆ అవకాశాన్ని చెప్పాడు. అది ఎవరికైనా కుదురుతుంది అని చెప్పబడింది. కాబట్టి ఇతను చేసి గంధర్వుడు కూడా తన పాపాన్ని పోగొట్టుకుని పులిముఖం నుంచి మామూలు ముఖాన్ని పొందుతాడనమాట. అయితే గంధర్వుడు అతని భార్య కూడా శ్రద్ధగా ముని చెప్పింది విన్నారు. మాఘమాస మహాత్మ్యాన్ని గ్ర తెలుసుకున్నారనమాట. వెంటనే సమీపంలో ఉన్నటువంటి నదిలో సతీ సమేతంగా గంధర్వుడు ముని చెప్పినట్లే స్నానం చేశాడు. ఇప్పుడు హిమాలయాలకి సమీపంలో ఏముందండి నది? గంగా నది ఉంది కదా, గంగ ఉంది. అందులో స్నానం చేసి చేసేసరికల్లా వెంటనే అతనికున్న పెద్ద పులి ముఖం కలిగిన రూపం పోయి అందమైన ముఖవర్చస్సు అతని సొంతమైపోయిందట. భర్తను చూసిన ఆ గంధర్వుని భార్య ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. ఇదేమిటంటే వీడు ఒకసారి చేయంగానే వీడికి మామూలు వీడి శాపం పోయింది అని అడగక అడగాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు నేను గంధర్వుణ్ణి, నాకు స్నానం చేస్తే నాకు ఫలితం వస్తుందా అని అనుమానపడలా.
ఓసారి చేయాలా, ఎన్నిసార్లు చేయాలి, ఎన్ని రోజులు చేస్తే ఫలితం వస్తుంది అని అడగల, చేయమన్నారు చేశారు అంతే. విశ్వాసము నమ్మకము ఉంటే ఫలితం దొరుకుతుంది. అతను భృగు మహర్షిని నమ్మాడు. ఆయన తనకి శాపావసానాన్ని చెప్తాడని, తన బాధను పోగొడతాడని త్రికరణ శుద్ధిగా నమ్మటము, అతని ఆయన చెప్పిన తాలూకు పరిహారాన్ని వెంటనే చేయటం వల్లే అతనికి వెంటనే ఫలితం లభించిందనమాట. ఈ భర్తను చూసి ఆనందంతో భార్య ఉబ్బి తబ్బిబ్బైపోయింది, సంతోషం పట్టలేకపోయింది. భర్తను కౌగిలించుకుని ఎంతో ఆనందించింది. కొంతసేపటికి గంధర్వ దంపతులిద్దరూ తేరుకుని మునిశ్రేష్ఠుడైన భృగు మహర్షి వద్దకు వచ్చారు. వారిద్దరూ మహర్షికి సాష్టాంగ దండ ప్రణామాలు చేసి ఆయన్ని వేనేళ్ళు వేనోళ్లతోటి వెయ్యి నోళ్లతోటి పొగిడి తమ నిజవాసానికి వెళ్ళిపోయారు. భృగు మహర్షి కూడా వాళ్ళని హృదయపూర్వకంగా దీవించి పంపేశారు. ఈ విధంగా ఈ గంధర్వ రాజకుమారుని యొక్క చరిత్రని దిలీప మహారాజుకి తెలియజేశారు. ఇది స్నాన మహత్యం తెలిపి తెలిపే కథల్లో ఇది కూడా ఒకటి. అయితే ఇంత విపరీతమైన ఫలితాన్ని ఇవ్వకపోయినా ఆరోగ్యాన్ని తప్పకుండా ఇస్తుంది. నదీ స్నానం అత్యంత శ్రేష్టము. ఈ సంవత్సరం కుదరలేదని బెంగపెట్టుకోకండి. ఇంట్లో చేసినా పనికొస్తుందని చాలా చోట్ల చెప్పబడింది. ఇంట్లో వేడి నీళ్ళ స్నానం చేసినా ఫలితం వస్తుంది. నదీ స్నానం చేసే అవకాశం ఉంటే ముందు రోజుల్లో ఎప్పుడైనా ప్రయాగ లాంటి తీర్థాలకి వెళ్ళగలిగితే అది ప్లాన్ చేసుకుని సరిగ్గా ఈ మాఘమాసపు కాలంలో కనుక వెళ్తే మనకి ఉత్తరోత్తర మంచి ఫలితం లభిస్తుందండి. ఆలోచించుకుని నదీ స్నానాన్ని ఏర్పరచుకోవాలి. ఈ సంవత్సరం కుదరకపోతే పోయింది, మనకి ఈ విషయం తెలిస్తే ఇప్పుడు కాకపోతే వచ్చే సంవత్సరం చేస్తాము, మనకు ఐడియా ఉండాలి కదా. ఈ ఆలోచనని దాచిపెట్టుకోండి. ఈ ఏడాది కుదరకపోతే మరుసటి సంవత్సరం, ఆ పై సంవత్సరం, ఆ పై సంవత్సరం, ఏ సంవత్సరం చేసినా భగవంతుడు మనకు అవకాశం ఇవ్వాలే కానీ ఎప్పుడు చేసినా కూడా ఇలాంటి విశేషమైన ఫలితమే వస్తుంది. ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగాది సర్వతీర్థాలని తలుచుకోండి. ఉదయమే పొద్దున్నే స్నానం చేసేటప్పుడు గంగే చేమునే చేవ గోదావరి సర్వ సరస్వతి నర్మదే సంతుకావేరి జలేస్మిన్ సన్నిధిం కురు లాంటి చిన్న శ్లోకం చదువుకునైనా అన్నీ వద్దు, గంగా యమున కృష్ణ సరస్వతి గోదావరి అనుకోండి, ఆ పేర్లు తలుచుకున్నా చాలు. ఆ శ్రద్ధతోటి చేస్తే ఫలితం లభిస్తుందండి. మాఘ స్నానం నెలలో ఒక్కసారైనా చేయండి. ఇప్పటిదాకా చేయలేకపోతే ఇంకా ముందు ముందు చలి తగ్గిపోయింది, ఎండాకాలం వచ్చేసింది, ఆలోచించకుండా ఒక్కరోజు సూర్యుడి కంటే ఒక్క ఐదు నిమిషాల ముందు స్నానం చేస్తే చాలు. ఇప్పుడు సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆరున్నర ఆరు నలభై అవుతుంది సూర్యోదయం అవటానికి. ఆరున్నరకి స్నానం చేయటం ఏం కష్టం, చక్కగా చేసేయచ్చు. కాస్త గోరువెచ్చగా నీళ్ళు పోసుకోవచ్చు ఒకవేళ చన్నీళ్ళు స్నానం చేయలేకపోతే. మాఘ స్నానం చేయండి, అది విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. దీంతో ఇరవై తొమ్మిదో అధ్యాయం పూర్తయింది. ముప్పయో అధ్యాయంలో రేపు మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.